ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి సంబంధించినటువంటి అత్యంత ముఖ్యమైన జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారు జనవరి ముప్పై ఒకటవ తారీఖు శనివారం రోజున వీరికి అనేది సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత ముఖ్యంగా ఒక స్త్రీ విషయంలో జరిగే విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక స్త్రీ మీకు పూర్తిగా మీరు ఊహించకూడనటువంటిది జరుగుతుంది. ఊపిరి ఆడనివ్వకుండా చేస్తూ మరి మీ గురించి కొన్ని కొన్ని విషయాలు నిజాలు చెప్తూ మరి పూర్తిగా కూడా మీకు పెద్ద స్థాయిలో టెన్షన్లో తీసుకువెళ్ళే పరిస్థితులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి ఈరోజు ఆ స్త్రీ చేసే అటువంటి ఒక ఆ ఊపిరి ఆడనివ్వకుండా చేసే అటువంటి పనులు ఏమిటి, మరి ఏం జరగబోతుంది అనే విషయాలు అన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మరి అన్ని విషయాలు పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థం అనేది అవుతుంది. ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయడం ద్వారా మేము చెప్పే చెప్పే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను స్కిప్ చేశారంటే సగం సగం వరకే అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే చూసుకున్నట్లయితే గనక ముఖ్యంగా కన్యరాశి వారు అంటే సమతుల్యతలకు ప్రాధాన్యతని ఇస్తారు. ముఖ్యంగా ఏ విషయంలో అయినా సరే బ్యాలెన్స్డ్గా, న్యాయంగా, సమాధానంగా ఉండాలి అని కోరుకుంటారు. గొడవలు ఎక్కువగా ఇష్టపడరు. అలాగే అందము, స్టైల్ పట్ల ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు వీళ్ళకి. అలాగే క్లీన్ అండ్ నీట్నెస్గా ఉండడం అనేది చాలా ఇష్టపడతారు. మంచి ఇంట్రెస్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ముఖ్యంగా ఎవరిని బాధ పెట్టకుండా మాట్లాడతారు. అందుకే కొన్నిసార్లు వాళ్ళ మాటలు చాలా స్వీట్గా, సాఫ్ట్గా ఉంటాయి. మరి మీరు చాలా డిప్లొమాటిక్గా మాట్లాడడానికి చెప్పవచ్చు. నిర్ణయం తీసుకోవడంలో చాలా ఆలస్యం ఉంటుంది. ఎంత చిన్న విషయమైనా సరే అది మంచిదా అని పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల డిసిషన్ డీల్ అవుతుంది.
వారి రిఫ్లెక్షన్ ఫీక్స్కి ఎక్కువగా విలువ ఉంటే కన్యారాశి వారు స్నేహ ప్రేమ బంధాలు చాలా ముఖ్యంగా తీసుకుంటారు. ఎవరైనా దూరమైతే లోపల చాలా ఫీల్ అవుతూ ఉంటారు. శాంతిగా ఉన్న లోపల టెన్షన్ మాత్రం ఉంటుంది. బయటకు కూల్గా కనిపిస్తారు, లోపల మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి అని టెన్షన్ ఉంటుంది. అంతేకాదు, వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడితే ఒక్కసారి సైలెంట్ అయి కట్ చేసి దూరంగా నిలబడతారని చెప్పుకోవచ్చు. తమ ప్రయత్నాన్ని ఎవరైనా గుర్తిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఈరోజు జనవరి ముప్పై ఒకటవ తారీఖు శనివారం రోజున రెండు వేల ఇరవై ఆరు రోజున ముఖ్యంగా కన్యారాశి వాళ్ళ ప్రభావితం చూస్తే అంశాలు ఏమిటంటే, కన్యారాశి వారికి ఫోన్ కాల్స్, రహస్యంగా వచ్చే మెసేజెస్, పాత పరిచయాల నుంచి హఠాత్తుగా కాంటాక్ట్, అలాగే డబ్బు సంబంధించిన ఒత్తిడి, అలాగే పేరు లేదా ఇమేజ్ మీద టెన్షన్ కలుగుతుంది. ఈ రోజున ఒక చిన్న తప్పు కూడా పెద్ద ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. కానీ మీరు ఈ విషయాలలో చాలా తెలివిగా ఉండకపోతే మీరు చాలా వరకు కోల్పోతారు. నలుగురిలో అనుమానాస్పదంగా మాటలు పడవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఫోన్ కాల్ అస్సలు ముఖ్యంగా ఫోన్ కాల్ రాగానే మీరు చూసారా ఎవరు అని, దాంతో కొత్త నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీరు ఇంతవరకు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. మరి ఎవరు ఏమిటి అని మీరు కనుక్కునే ప్రయత్నం చేస్తారు. మరి వారు మాత్రం మీతో ఆల్రెడీ మొత్తం తెలిసిన వ్యక్తితో మాట్లాడినట్లుగా మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి నేను ఎవరో చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు అంటూ వాళ్ళు మీకు అనేది చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఇక కొన్ని అత్యంత ముఖ్యమైన విషయాలు, మీ రహస్యాలు, మీరు చేసిన కొన్ని పనుల గురించి మనము ఐడియా ఉంటే ఉంటుంది. చీకట్లో బాణం ఉన్నట్లుగా మీ గురించి మొదట చీకట్లో బాణం వేసినట్లుగా మాట్లాడుతారు. మరి ఈ విషయంలో ఒకటి ఆరా విషయంలో మీకు కూడా నిజమేనేమో అని పించి మీరు వాళ్ళ మాటలకు లొంగినంత పని చేస్తారు. దాన్ని మీరు అలసి తీసుకొని మరి నీ రహస్యం మీ చేతుల్లో ఉంది, మరి ఇది గనక బయట పెట్టిందంటే ఈ మెసేజ్ చాలా డ్యామేజ్ అవుతుంది, మేము నలుగురిలో గుర్తింపు కోల్పోతాము, మరి పూర్తిగా కూడా నీ పేరుకే పరువు పోతుంది, నిన్ను నమ్మేవారు మంచివాడు అని ఇన్ని రోజులుగా నమ్ముకున్న వారంతా నిన్ను అసహించుకోవడం మొదలు పెడతారు అంటూ ఆమె అసలు ఈ విషయాన్ని స్టార్ట్ చేస్తుంది. ఆమె ముఖ్యంగా చెప్పే ఆ విషయం ఏంటంటే మనీ విషయంలో, ఎందుకంటే ఆ శ్రీ వాస్తవంగా చెప్పాలంటే ఆమె ఎవరో దూరపు స్త్రీ అయితే కాదండి. ఆమె మీ నుండి ఉండే మీరు పని చేసేది కానీ లేదా ప్రత్యేకంగా మీరు ఉండే నివాసానికి దగ్గరనే ఉంటుందని మహిళ. ఆమె ఏంటంటే ప్రత్యేకంగా మీ రహస్యాలను మరి ప్రత్యేకంగా కొందరి ద్వారా తెలుసుకోవడం లేదా డైరెక్ట్గా ఆవిడే గ్రహించడం అలాంటిది జరుగుతుంది. ఆ విషయాన్ని ఆమె అలసుగా తీసుకొని మీకు ఎలాగైనా సరే ప్రత్యక్షంగా మీరు తొందర పడతారు. విషయాలలో ఎలా ఉంటారంటే చాలా పేరు మేల్ చేస్తూ ఉంటారు. సమతుల్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. గొడవలు కూడా మీకు ఏమాత్రం ఇష్టం ఉండదు. కానీ తను గొడవలు పెట్టించాలని మీకు సొసైటీలో మంచి పేరులో ఉన్నారు, మంచి గుర్తింపులో ఉన్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే బ్లాక్ మెయిల్ చేస్తూ లేదంటే మీకు చెప్పరాని మాటలు చెప్తూ ఏదో ఒక రకంగా మీకు ఆమెకు ఉన్నటువంటి అనవసర అవసరాలను తీర్చుకోవడం కోసం మీ దగ్గర మనీ రూపంలో దాన్ని పూర్తిగా అలాగే ప్రయత్నించడం కోసం ఆమె ఇలా ఇది వరకు ప్రయత్నం చేస్తుంది. చేసి ఎలాగైనా ఆమె అనుకున్నది సాధించాలని చూస్తుంది. మిమ్మల్ని ఎన్ని రకాలుగా బాధ పెడుతుంది అంటే మీరు చివరికి చెయ్యని తప్పును కూడా చేశారేమో అని భావించేలా కూడా చేస్తుంది ఆ స్త్రీ. మీ యొక్క మాటలు తన యొక్క ఆలోచనలు అయితే మీ మీద చూపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఆ స్త్రీకి మీకు దగ్గరగా ఉంటుంది. కాకపోతే మీరు ఎప్పుడు ఆమెను పరీక్షించలేదు, గమనించలేదు. ఆ స్త్రీ ఊహించని విధంగా మీ యొక్క జీవితంలోకైతే మీకు అనేది పెట్టినట్లుగా ఉంటుంది. మిమ్మల్ని నిందల పాలు, బద్నాం పాలు చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.